నేను నిన్ను చూసి నేర్చుకోవాలనా?
నాకు ఎవరైనా చెప్పు అంటున్నావు.
ఆమె చెప్పేది ఏంది ఇప్పుడు చూసిలే, ఇంత ఇంత గుడ్డ వేస్తుంది చేయాలి నువ్వు.
ఇప్పుడు ఇది ఇరవై ఒకటి.
ఆమె చెప్తా అంటే ఇదిగో
ఆహా, ఇప్పుడు ఇగో ఇది ఇరవై ఒకటి.
ఇదంతా మిగులుతుంది ఇట్లా గుడ్డ మంచి ముక్కాలు పెట్టుకోవాలా.
ఆహా, రెండు ఇంచులు కనొద్దు.
ఫ్రంట్ ఎనిమిది కదా, ఎనిమిదిన్నర పెట్టినావు. షోల్డర్ ఎంత? షోల్డర్ ఏడ తీసుకోవాలి? ఇది షోల్డర్ కదా, షోల్డర్ ఎంత ఉంది? పన్నెండా?
పదకొండు.
పదకొండు.
పన్నెండు పెట్టాలి. వాడు పెరుగుతుందా?
ఆహా,
పన్నెండు.
ఈ పన్నెండు పెట్టలేదుగా.
నేను పెట్టానుగా పన్నెండు. ఇది తాడు.
ఆహా, ఆరు ఆరు. ఓకే ఓకే.
ఇదిగో కాలర్ ఎంత పెడతావు?
పిల్లలకైతే రెండు ఇంచులా? ఈ ఈ ఈ గ్యాపు ఈ గ్యాపు.
పెద్దలకైతే ముందు చెప్తా చూడు, ఇది డౌన్ వస్తుంది ఇట్లా షోల్డర్ డౌన్కి పెట్టుకో.
మరి ఇది మమ్మీ ఈ నుంచి ఇది ఎంత పెట్టుకోవాలి?
వచ్చింది పన్నెండు.
జోబుకి జోబుకి జోబుకి
ముందు చొక్కా తయారైంది కానీ ముందు చొక్కా తయారు కదా నువ్వు జోబు పెట్టేది.
ఆహా, జోబుకి ఈడ సంక.
జోబికి వాడికి ఎంత ఉంది?
ఓ సంక
అది సంక, అది
సంక సంక డౌన్ ఎంత పెట్టినావు? ఈ నుంచి ఆరు పెట్టినావా?
ఆరు.
ఎవరికైనా ఆరేనా?
ఇది అట్టెట్టుంటుంది.
పిల్లలకు?
పిల్లోని బట్టి ఉంటుంది.
పిల్లలకు
ఎంత ఉంది ఇక్కడ జోబి? ఆరు నుంచి మీద ఉంది.
ఆరు. ఆరు.
అది ఎంత ఉంది? ఆరు ఇంచుల.
సంక డౌన్ బట్టే కదా.
ఏది?
ఓహో. ఈ ఇప్పుడు మమ్మ ఒక్క నిమిషం, ఇది ఇది రెండు ఇంచులు పెట్టినవా?
పెద్దోళ్ళకైతే రెండున్నర పెట్టు.
చిన్నోళ్ళకైతే రెండు. సంక తీలా ఈడ వంపు దివా?
ఇది యాపిల్
అదే అలా ఒక్కరైనా వంపేస్తాను.
అట్లా వస్తుంది.
జాకెట్లు నేను అట్టు కట్ చేస్తున్నా మామ.
నీకెందుకు జాకెట్లు గంటకు వంద రూపాయలు వస్తుంది.
అబ్బే నాకు చొక్కాలు కానీ కావాలి. అడ్డారకు పెట్టుకోవాలి.
సంకేత్ సరిపోద్దా మామ?
మళ్ళీ హాఫ్ ఇంచు తగ్గియాలి బ్యాక్.
తగ్గియాలా? అంతే కదా?
అంత పెట్టకూడదు.
హాఫ్ ఇంచు తగ్గియాలా, ఇంచు తగ్గియాలా?
Half.
Half inch.
First కుట్టింది ఫ్రంట్.
ఇది ఫ్రంట్ కట్ చేసినాము.
ఇది ఫ్రంట్ కట్ చేసింది ఫస్ట్. అదే మామ, నేను ఏరే వాళ్ళు కుట్టింటే.
షోల్డరు ఇది గ్యాప్ పెట్టాలా.
ఆహా. అదేంది వీడికి పన్నెండు పెట్టినవింది, అది ఆరు పెట్టినవి.
అది కుట్టులో పోవద్దు.
ఆహా. ఓహో, నువ్వు విడిగా పీసేసుకుంటావా?
నువ్వు దాంట్లో కట్ చేస్తావా?
ఆ.
అట్లా కట్ చేయకూడదు.
ఆహా. మరి ఇదేంది?
ఇది ఫ్రంట్, ఇది బ్యాక్. ఇది
బ్యాక్ సరే, మరి బ్యాక్ సంక రావద్దా?
వచ్చిలేదుగా అంతే.
ఇదేనా?
ఎంత తక్కువ
ఒకటే ఒకసారి ఒకటే ఒకసారా? వారీడయ్యా.
ఎంత అది శంక పెట్టింది ఆరు కదా, ఏడు పెట్టుకోవాలా ఎగస్ట్రా.
ఆహా.
ఓ రే
ఓయమ్మా ఓయ్ తండ్రి,
ఇదిగో.
యాడిపోతా కన్నా. ఇది క్రాస్ చేసుకోవాలి మామ.
చెయ్యి జాయింట్ దగ్గర
ఆరైతే ఏడు పెట్టినవా? ఆరైతే సంక ఏడు పెట్టినవా? నీ మనడు అదే పెట్టు.
ఒరే నీ షేపుడు ఇద్దురా.
పదిహేడు అయితే పదిహేడు పెడతావా?
ఒక ఇంచు తగ్గియాల, తొమ్మిది పెట్టుకో. ఆ సైజు వాళ్ళకు చెయ్యి
నాలుగున్నర.
నాలుగు ఆ సైజు వాళ్ళకు.
తొమ్మిది.
వీడికి రిత్తిక్ గడికి అయితే మామ.
ఇది క్రాస్ ఇట్లా అంటే మనిషిని బట్టి పెట్టుకో. వానికైతే పది, తొమ్మిది, ఎనిమిది పెట్టుకో.
ఇప్పుడు వీడికి ఎంత పెట్టినవు? తొమ్మిది పెట్టినవు వీడికి.
వానికి ఎనిమిది పెట్టు.
అంటే ఒక ఇంచు. సపరేట్ సపరేట్ కట్ చేసుకోవాలి మన చేతులు.
అంతే, కట్ చేస్తావు. గుడ్డ ఉంటే ఎక్కువ ఉంటే కట్ చేసుకోవచ్చులే. ఇది ఇది కూడా కొంచెం లూజ్ అవుతుంది దానికి.
ఉమ్.
మామ ఈ సంక డౌన్ ఉంది, ముందుకే రావద్దు. మరి ఇది ఎట్ట ఇది ఇది ఇదే సంక డౌన్కి వెళ్ళి.
సంకద ఉంది, సంక కింద ముందుకు వస్తుంది.
అవును, అది అది ఎట్ట కట్ చేసుకోవాలి? ఇది మర్చుకుండేది ఇలా
ఆ పక్క కట్ చేయి, ఈ పక్క కట్ చేయాలి.
అంటే మర్చుకో సంక డౌన్కి వెళ్ళా లేకపోతే డౌన్కి వెళ్ళి కదా?
ఈ పక్క డౌన్కి వెళ్ళి కాదు, వెనక్కి సైడ్ వస్తుంది.
ఆహా, అదే డౌన్కి వెళ్ళి కాదు, ఇది వెనక సైడ్కి. ఒకటి కరెక్ట్ కట్ చేసుకొని మళ్ళీ ఒకటి దాని అది ప్రకారము. అరే కన్నా కత్తిర వస్తుంది జరుగు. అది రెండు ఇంచుల గ్యాప్లో కట్ చేసుకోవాలి మామ, ఇంచా మామ? రెండు ఇంచుల గ్యాప్ తోటి ఇంచు గ్యాప్తో రెండు ఇంచులా?
రెండు నుంచి
ఎవరికైనా రెండు ఇంచులేనా?
అవసరం లేదు, రెండు మూడు ఉంది ఇది చాలు. అప్పుడు
ఇది ఎంత పొడుగు పెట్టుకోవాలి?
అంతే అందాజుగా.
అదే
కనీసం ఏంటంటే పెద్దలకైతే నాలుగు పెట్టుకో, ఐదు.
పెద్దోళ్ళకైతే ఐదు, వీళ్ళకైతే అదే బొబ్బులత్త
ఇది ఎంత ఉంది? మూడున్నర. ఉంది
దొరకన్నా పన్నెండు కదా అది ఉంది, ఆరు పెట్టుకోవాలి.
అట్లా లేవు ఆరున్నర,
కుట్లలో కూడా ఆరున్నర. ఈ పొడుగు ఎంత తీసుకుంటావు?
ఇది నాలుగున్నర చాలు.
నాలుగున్నర. వీళ్ళకైతే నాలుగున్నర, పెద్దోళ్ళకైతే
డౌన్ ఒకటి పెట్టుకో,
ఒకటిన్నర. ఎంత రెండు కదా? ముందుది రెండు, ముందుది రెండు, వెనకాలది ఒకటిన్నర.
ఒకటి ముక్కలు పెట్టుకో. ఇది మూడు ఇంచులు.
కాదు మామ, ఈ ముందుది రెండు వెనకాల ఇంచున్నర.
అంటే మనం సైజుని తగ్గించుకునే బయట వెనక బ్యాక్ డౌన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎక్కువ డౌన్ చేసుకుంటే ఇది పెంచుకోవాలి షోల్డర్.
ఎక్కువ డౌన్ ఎందుకు చేస్తాము?
చేసుకునే వాళ్ళకు గుడ్డలు అప్పుడు మోడల్గా ఉండాలంటే ఎక్కువ.
ఇంచున్నర పెట్టినట్టు.
ఉండరా ఉండరా అదే ఉండరా, అది పెట్టమ్మా.
జరుగు. దానికి ఇంకో క్లాత్ వేయద్దు.
డబుల్ వేయాలి.
అదే.
పెట్టిన తర్వాత మనం కరెక్ట్ చేసుకో. అయిపోయింది చొక్కా.